సంగారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ బిల్లును పార్లమెంటులో వెంటనే ఆమోదించాలని అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అడ్డుకుంటే మరో ఉద్యమం తప్పదన్న జాజుల. మీడియా సమావేశంలో ఓబీసీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాటిపల్లి పాండు, తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు కూనవేణు, బీసీ సంఘం జిల్లా నాయకులు మల్లయ్య, యాదగిరి, రమేష్ యాదవ్, జగదీష్, శ్రీరామ్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సెషన్ను నిర్వహించి ఒక రెండు రోజుల పాటు ఈ బీసీ రిజర్వేషన్ల బిల్లు మీద ప్రత్యేకంగా ఒక డిస్కషన్ పెట్టి బీసీ రిజర్వేషన్ల బిల్లు మీద చర్చ పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పార్లమెంటు మా చెమట చుక్కల ద్వారా, మేము కట్టిన పన్నుల ద్వారా మాత్రమే మా డబ్బుతోటి పార్లమెంట్ నడుస్తుంది. కానీ ఈ పార్లమెంటులో బీసీల సమస్యల మీద ఒక ఊసే లేదు. ఈరోజు ఒక దేశవ్యాప్తంగా ఒక పెద్ద సమస్య అయిపోయింది. దేశంలో మా సోదర ఎస్సీలకు, ఎస్టీలకు జనాభా దామాషి ప్రకారం రిజర్వేషన్ ఉన్నాయి.
రండి, ఇక్కడనే ఉన్నాం, రండి, మీటింగ్ హాల్లో ఉన్నాం.
అదేవిధంగా అగ్రవర్ణాలకు జనాభా కంటే ఒక శాతం, పది శాతం రిజర్వేషన్లు జనాభా కంటే ఎక్కువగా అగ్రవర్ణాల పేరు అగ్రవర్ణాలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరుతో అమలవుతున్నాయి.
ఉండండి, చేసుకోండి పని, అక్కడే ఉన్నాం.
కానీ దేశంలో జనాభా ఉండి కూడా, అత్యధికంగా అరవై శాతం జనాభా ఉండి కూడా రిజర్వేషన్లు లేనటువంటి సామాజిక వర్గం బీసీ సామాజిక వర్గం. ఈరోజు సుప్రీంకోర్టు యాభై శాతం పరిమితి విధించింది, రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదు అని చెప్పి. నిన్నగాక మొన్న ఢిల్లీలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు గౌరవనీయులు రామచంద్రరావు గారు ఏదో కాకమ్మ కథలు చెప్తున్నాడు. నేను అంటున్నా, అయ్యా రామచంద్రరావు గారు, నువ్వు మీరు స్వతహాగా అడ్వకేట్ కదా, న్యాయవాది కదా, మరి అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ పెట్టినప్పుడు యాభై శాతం సీలింగు దాటిందనే విషయం మీకు తెలవ తెలియదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా అర్థం కావడం లేదు. బీసీలు అంటే దేశంలో అందరికీ చిన్నచూపు అయిపోయింది, లెక్కలేనితనం అయిపోయింది. బీసీలు అంటే ప్రతి ఒక్కరికి ఒక బీసీలను బలి పశువులను చేస్తున్నారు, బీసీలను తోలుబొమ్మలాగా తోలుబొమ్మలాగా చేసి ఆట ఆడిస్తున్నారు. బీసీలు అంటే వీళ్ళకు నిజంగా ఈరోజు బీసీలను అడుగడుగునా అవమానించి దగా చేసి మోసం చేసి బీసీలను నట్టేట ముంచాలని చూస్తున్నారు అన్ని రాజకీయ పార్టీలు. మేము అంటున్నాం, మేము ఎవరు వాటా కూడా అడగడం లేదు, మా వాటా మాత్రమే మా మాకు ఇయ్యాలంటున్నాం. మా వాటా కూడా అరవై శాతం జనాభా ఉంటే మేము నలభై రెండు శాతం రిజర్వేషన్.
సంగారెడ్డి జిల్లా నుంచి భారీ ఎత్తున మన బీసీ కార్యకర్తలంతా నాయకులంతా తరలి వెళ్ళవలసిన అవసరం ఉంది అని చెప్పేసి సవినయంగా కోరుకుంటూ, ఇప్పుడు చర్చించిన అంశాలు, జాజుల శ్రీనన్న చర్చించిన అంశాలన్నింటినీ కూడా గమనంలో గమనంలోకి ఉంచుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ప్రధానంగా జాజుల శ్రీనన్న నాయకత్వంలో గత పది సంవత్సరాలుగా మీరు గమనిస్తూనే ఉంటారు, తెలంగాణలో బీసీ కులగణన గురించి పెద్ద ఎత్తున బస్సు యాత్ర నిర్వహించడం జరిగింది. స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్లకై పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. అలాగే ప్రతి ప్రతి జిల్లా జిల్లా ప్రతి ప్రతి మండలం మండలం తిరిగి ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతపరిచి ఒక పెద్ద అచీవ్మెంట్గా సాధించుకోవడం జరిగింది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కులగణన చేయాలంటే ఒక రోజులో చేసింది కాదు, దీని వెనుక పెద్ద ఉద్యమమే ఉన్నది. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించిన వ్యక్తి మన జాజుల సీనన్న, బీసీ సంక్షేమ సంఘం. అలుపెరగక నిత్యం పది సంవత్సరాల నుండి తన ఇరవై సంవత్సరాల పోరాటంలో పది సంవత్సరాలుగా నిత్యం ఇదే అంశం మీద పోరాడి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమానికి ఫలితం దొరికింది అంటే అది జాజుల సీనన్న ఘనతనే. తప్పకుండా ఇది నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో అమలు పరుచుకునేదాకా ఈ పోరాటాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అన్ని వేళలా మీ యొక్క అండదండలుగా మేము ఉంటాం సీనన్న. మీ యొక్క పోరాటం ముందు మీ యొక్క పోరాటం మీరు ముందుంటే మీ యొక్క అడుగులో అడుగై ఈ సంగారెడ్డి జిల్లా కార్యవర్గం కానీ సంగారెడ్డి జిల్లా బీసీలమంతా మీ వెనుక ఉన్నామని చెప్పి సవినయంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు అన్ని పార్టీలకు మా యొక్క వినతి వినతి చేసుకుంటా ఉన్నాం మేమంతా. ప్రధానంగా ఈరోజు నోటికొచ్చిన కాడ బువ్వను గుంజ లాక్కునే ప్రయత్నం చేస్తున్న రాజకీయ పార్టీలకు మేము అభ్యర్థిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, వేడుకుంటున్నాం, అడ్డు తలగకండి. మేము ఎవ్వరికి అడ్డు రాలేదు ఇప్పటిదాకా. ఎన్ని రా ఎన్ని ఎన్ని రిజర్వేషన్లు ఇచ్చినా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చినా, రకరకాల రిజర్వేషన్లు ఇచ్చినా ఎన్నడూ బీసీలు అడ్డు రాలేదు. ఈరోజు
ఎంపీటీసీలు అవుతారు, వార్డ్ మెంబర్లు అవుతారు, చైర్మన్లు అవుతారు, ఇంకా చాలా రకాలైన మున్సిపల్ చైర్మన్లు అవుతారు. చాలా రకాలుగా మనకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. లేకపోతే మన కట్టప్ప లేకుంటే నిజంగా చెప్తున్నా కదా, ఇంకా వంద సంవత్సరాలు కాదు, మనిషి బతికినంత కాలం ఇట్లా బీసీల మందరం కూడా ఆన్ జెండా కిందనో ఈన్ జెండా కిందనో వాన్ మోచేతి కింద నీళ్ళు తాగుకుంటా అవి నీళ్ళు తాగుకుంటా ఏదో చిన్న బిస్కెట్లు, ఈ మధ్యలో కూడా బిస్కెట్లు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు బీసీల బిస్కెట్లు కాదు, బిస్కెట్ల కంపెనీ కావాలంటే రాజ్యాధికారం కావాలనేటువంటి దాని మీద ముంగటికి వచ్చినటువంటి మన జాజుల సీనన్నకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్న ఈ అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం చాలా మందికి ఏంటంటే బీసీ నినాదం అనేటువంటి చాలా మంది తెలియదు, కానీ తెలుసుకున్న వాళ్ళు ఏంటంటే ఇంట్లో కూర్చునేటువంటి పరిస్థితి ఉన్నది. చాలా మందికి పూర్తి స్థాయిలో అవగాహన లేదు, మనం బీసీలు ఎక్కడ నష్టపోతున్నాం. ఇప్పుడు నలభై రెండు శాతం అయితే ఉద్యోగాలు వస్తాయి, అన్ని రకాలు కూడా మనకు మనకు ఒక ఉన్నత స్థాయికి వచ్చేటువంటి అవకాశం వస్తుంది. కనుక దాన్ని మేము అందరం కూడా ఒకసారి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి నాకు తెలిసిన ఇంతమంది ఉన్నాం కదా, ఇంతమంది మీ సంగారెడ్డి జిల్లా లోపల సంగారెడ్డి జిల్లా లోపల మారుమూల గ్రామాల లోపల కూడా బీసీ నినాదం అనేది ఎట్లా పోవాలంటే ఒక యజ్ఞం లెక్క పోవాలి. మన మన సీనన్న ఒక యజ్ఞం చేస్తున్నాడు. యజ్ఞం చేసినా మనం ఏం చేస్తాం? మనము కూర్చొని ఫోన్ చేసి వస్తా, వాళ్ళతో మాట్లాడొస్తా, వీళ్ళతో మాట్లాడొస్తా అంటే అది యజ్ఞం కాదు. అది ఇప్పుడు సీనన్న కూడా ఒక యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞంలో కూర్చున్నంటే ఆయన ప్రాణం పోయేంత వరకు బీసీలు సర్వోత్తమ సర్వోత్తమమైనటువంటి ఉన్నత స్థాయికి రావాలనేటువంటి దాని మీద ఆయన యొక్క పోరాటం మన గురించి, భావితరాల గురించి పోరాటం చేస్తున్నాక ఈ ఉద్యమానికి తెలంగాణ యువజన సంఘం సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది. ఏది ఏమైనా ఎన్ని రకాలైనా సరే అన్ని కూడా ముంగటుంటాం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి అద్భుతమైన.